లైఫ్లో మనకి బాగా success అవ్వాలి, ఒక సక్సెస్ఫుల్ లైఫ్ని లీడ్ చేయాలి అని అంటే
అంటే ఒకటమ్మా, దీనికి success అని రకరకాలు. కానీ నేను ఒక దాంట్లో ఇక్కడ స్టూడెంట్స్ గురించి మెయిన్గా చెప్తాను.
Welcome to Vamshi T V channel. ఈరోజు మనతో పాటు ఉన్నారు డాక్టర్ సిఆర్ఎం రావు గారు, motivational speaker and life coach.
అమ్మా
నమస్తే సిఆర్ఎం రావు గారు,
నమస్కారం అమ్మా.
ఎలా ఉన్నారు sir?
Fine, doing very well.
Okay. లైఫ్లో మనకి బాగా success అవ్వాలి, ఒక సక్సెస్ఫుల్ లైఫ్ని లీడ్ చేయాలి అని అంటే మనం ఎట్లాంటి ఫార్ములాస్ ఫాలో అవ్వాలి, ఏ విధంగా మనం మన లైఫ్ని ప్లాన్ చేసుకుంటే success అవ్వడానికి ఛాన్స్ ఉంటుంది?
అంటే ఒకటమ్మా, దీనికి success అని రకరకాలు. కానీ నేను ఒక దాంట్లో ఇక్కడ స్టూడెంట్స్ గురించి మెయిన్గా చెప్తాను. ఎయిటీ బై ట్వంటీ ప్రిన్సిపల్ అంటామమ్మా.
Okay.
Eighty by twenty principal అంటే చాలామంది అనుకుంటారు ఎక్కువ శ్రమ చేస్తే ఎక్కువ రిజల్ట్ వస్తుంది. కానీ శ్రమతో పాటు దాన్ని ఎఫెక్టివ్నెస్ అండ్ ఎఫిషియన్సీ అంటామమ్మా. ఎఫిషియన్సీ అంటే పని బాగా చేయటం, మంచి ఎఫిషియెంట్ వర్కర్ రాయనా అంటాం. ఎఫెక్టివ్ అంటే మం కరెక్ట్ పని కరెక్ట్ టైంలో చేయటం, అది చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు దీనికి ఏమంటామమ్మా, ఒక ఇటాలియన్ పరేటో అని అతను ఫస్ట్ కనిపెట్టాడు ఈ ఎయిటీ బై ట్వంటీ ప్రిన్సిపల్. ఏం కనిపెట్టాడు ఈ ఎయిటీ బై ట్వంటీ అంటే, వరల్డ్లో ఆయన అబ్జర్వ్ చేసింది ఎనభై percent of natural resource only twenty percent కంట్రీస్లో ఉన్నాయంట.
ఓకే.
ఎనభై percent of crimes done by the same twenty percent of the people.
Okay.
ఎనభై percent of the times you eat in the same twenty percent of hotels. ఎనభై పర్సెంట్ ఆఫ్ డ్రెస్సులు ఉన్నా కానీ times only use same twenty percent of dresses అంట. Eighty percent of the sales in any company is done by only twenty percent of the people అంట. Eighty percent of accident done by the same twenty percent of drivers అంట. అట్లని eighty percent of profits in any company comes only from twenty percent of products అంట. అట్లా ఎయిటీ పర్సెంట్ చాలా చెప్పాడు. Eighty percent of times relationship only the twenty percent of people అంట. సో దీనివల్ల ఏమవుతుందంటే twenty percent of focused efforts will give eighty percent of the results. నేను ఒక చిన్న స్టోరీ చెప్తానమ్మా. ఎలాగంటే ఒక ఇరవై ఏళ్ల కుర్రవాడు ఒక యాభై ఏళ్ల మిడిల్ ఏజ్డ్ పర్సన్ పోటీ పెడతారు. పోటీ ఏం పెడతారు, ఎవరైతే మార్నింగ్ టెన్ నుంచి ఈవినింగ్ ఫైవ్ లోపల ఎక్కువ చెట్లు కొడతారో is the winner.
ఓకే.
సో ఈ కుర్రోడు మంచి యాక్టివ్గా ఉండి ఎనర్జెటిక్ కదా, టెన్ ఓ క్లాక్ స్టార్ట్ చేస్తారు, నేను కట్ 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 కొట్టుకుంటా పోతుంటాడు కుర్రోడు.
ఓకే.
ఈ మిడిల్ ఏజ్ పర్సన్ ఏం చేస్తాడు, ఎవ్రీ వన్ అవర్కి టెన్ మినిట్స్ రెస్ట్ తీసుకుంటాడు. సో ఈవినింగ్ ఫైవ్ లెక్క పెడతాడు చెట్లు. ఈ కుర్రవాడు ఏమన్నా ట్వంటీ టూ కొడతాడు, ఈ middle age person twenty seven కొట్టాడు, ఇరవై ఏడు కొట్టాడు.
ఓకే.
వీడు ఇరవై రెండు కొట్టాడు, ఈయన ఇరవై ఏడు కొట్టాడు. దీంద్రా ప్రతి గంటకి పది నిమిషాలు రెస్ట్ తీసుకుంటున్నాడు, కానీ వీడు ఎక్కువ కొట్టాడు. వాడు కంటిన్యూస్ పని చేస్తున్నాడు, కానీ వాడు తక్కువ కొట్టాడు. ఏందని అతను మిడిల్ ఏజ్ పర్సన్ అడుగుతారు. ఆయన నవ్వి అంటాడు, మీరంతా నేను గంటకి పది నిమిషాలు రెస్ట్ తీసుకోవడం చూశారు, కానీ కూర్చొని రెస్ట్ తీసుకుంటా నా గొడ్డలు పదును పెట్టుకుంటున్నా కూర్చొని. చూసారా ఎఫెక్టివ్గా ఆయన గంటకి బదులు బండ బారుది గొడ్డలని తెలుసు, అందుకని రెస్ట్ తీసుకుంటున్నాడు, మళ్ళీ గొడ్డలు పదును పెట్టుకుంటున్నాడు.
అవును.
సో ఆయన ఎఫిషియెంట్గా ప్లాన్ చేసుకున్నాడు, ఎఫెక్టివ్గా వర్క్ చేస్తున్నాడు. వాడు పాప ఎఫిషియెంట్ వర్కర్, కొట్టుకుంటా పోతున్నాడు, కానీ ఈ గొడ్డల పదును లేకపోవటం వల్ల సో ఎక్కువ ఎఫర్ట్ పెట్టాడు, తక్కువ రిజల్ట్ వచ్చింది.
ఓకే.
సో ఎనీ టైం అమ్మ eighty percent of the outcome comes only the twenty percent of the efforts. అందుకే ఇది దీన్ని ఎందుకు స్టూడెంట్స్ చెప్తున్నట్టే ఫైవ్ పి అంటామమ్మా. ఎనీ వర్క్ బాగా పర్ఫెక్ట్ కావాలంటే ఫస్ట్ ప్యాషన్ ఉండాలమ్మా, ఇంట్రెస్ట్ పెట్టుకోండి, ప్లానింగ్ చేసుకోండి. ఎందుకు ఉన్నాడు ఆ ఫిఫ్టీ ఇయర్స్ ఏజ్ను ప్లాన్ చేసుకోండి కరెక్ట్గా, ప్రతి గంటకి రెస్ట్ తీసుకున్నాడు, బదులు పెట్టుకుంటున్నాడు. నెక్స్ట్ ప్రిపరేషన్, సిస్టమేటిక్ ప్రిపేర్ కాండి. పేషెన్స్, కొంచెం అన్న సహనం పెట్టుకోండి, ఎందుకంటే ఇమ్మీడియట్ రిజల్ట్ ఏది రాదు. కొన్ని తప్పులు జరుగుతుంది, ఎక్కడెక్కడ తప్పులు చేసాం, ఎక్కడ ఏం జరుగుతుంది, దాని తప్పులు ఎలా ఓవర్కమ్ చేయాలి, దాని నుంచి అనలైజ్ చేసుకొని మళ్ళీ సేమ్ మిస్టేక్ రిపీట్ చేయకూడదు. లాస్ట్ వన్ is perseverance అంట, అంటే ఎబిలిటీ టు బౌన్స్ బ్యాక్. ఎలా అంటే అమ్మా ఫెయిల్ అవుతుంటాం మన లైఫ్లో, it's a part of life. Fail అంటే ఫస్ట్ అటెంప్ట్ ఇన్ లెర్నింగ్ అంటాం. పెయిన్స్ అంటే positive attitude in negative situations అంటాం. ఎండ్ అంటే ఎఫర్ట్ నెవర్ డైస్ అంటాం. నో అంటే నెక్స్ట్ ఆపర్చునిటీ అంటాం. So hope, hold on, pain ends అంటాం. సో ఎనీవేర్ అమ్మ పాజిటివ్ చూసుకొని ప్లాన్ చేసుకుంటా ఎఫెక్టివ్గా వర్క్ చేసుకుంటా ట్వంటీ పర్సెంట్ ఎఫెక్ట్ టోటల్ గుర్తుంచుకోండి, ఆ focused efforts will gives eighty percent of results.
Okay.
కాబట్టి స్టూడెంట్స్ అలా ప్లాన్ చేసుకొని ఎఫెక్టివ్గా పెట్టుకొని సిస్టమేటిక్గా చేసుకొని ఇంట్రెస్ట్తో వర్క్ చేసుకుంటే ఎనీ, because అమ్మ they God help those who help themselves. ఎవడైతే సిస్టమేటిక్ ప్లాన్ చేసి ఎఫర్ట్ పెడతాడో రిజల్ట్ గ్యారెంటీ ఉంటుంది. కొంతమంది ఏదో చదువుతుంటాడు, ఎంతసేపు చదివింది కాదు, ఎంత మైండ్లోకి వెళ్ళింది ముఖ్యం. రోజల్లా పుస్తకం ఎదురు పెట్టుకుంటాడు, కానీ అవుట్పుట్ జీరో. ఎందువల్ల మైండ్ ఎక్కడ ఉంటుంది, బా బాడీ ఏమో ప్రజెంట్ అక్కడ. కాబట్టి so be focus, those twenty percent critical areas will give eighty percent of the results. నా నెక్స్ట్ ఇంకో వీడియో చెప్తానమ్మా నేను, how to increase your concentration studies, నీ స్టడీ టిప్స్ ఏమిటి, ఎలా ఇంప్రూవ్ చేసుకో లైఫ్లో, దాంట్లో కూడా కొన్ని ఫాలో కండి. ఆ ట్వంటీ పర్సెంట్ ఫోకస్ రిజల్ట్ పెట్టండి, మీకు ఎయిటీ పర్సెంట్ రిజల్ట్ గ్యారంటీకి వస్తాయి. కాబట్టి మీరు కష్టపడాలి, ప్లాన్ చేసుకోవాలి, చదివి మీ లైఫ్ ఉద్ధరించుకొని పైకి రావాలి, మీరు ఎదగాలి జీవితంలో, మంచి ఉన్నత స్థితికి ఎదగాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you Vamsi TV ప్రేక్షకులకి.
ఓకే, చాలా బాగా చెప్పారండి, చాలా క్లియర్గా చెప్పారు.
Thank thank you అమ్మ.
Thank you.